శ్రీ శారదా స్తవరాజం 31వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కలమును బట్టినంతనొక కావ్యము వ్రాయగనర్హుడౌనకో బలమును పుంజుకోవలయు భావము భాషను మేళవింపగన్. కలమును బట్టినంతనొక కావ్యము వ్రాయగనర్హుడౌనకో బలమును పుంజుకోవలయు భావము భాషను మేళవింపగన్. మెరయునదంతయున్ భువిని మేలిమి యౌనెటు సానరాపిడిన్ నిలిచినగాని మేల్మియని నిర్ణయమౌట ఎటుల్ సరస్వతీ. మెరయునదంతయున్ భువిని మేలిమి యౌనెటు సానరాపిడిన్ నిలిచినగాని మేల్మియని నిర్ణయమౌట ఎటుల్ సరస్వతీ సరస్వతీ. తాత్పర్యం: భారతీమాత కలమును పట్టినంతలో నొక మహాకావ్యము వ్రాయగల సమర్థుడగునా దానికి తగిన బలములను ఆర్జింపవలయును. భావమును భాషను సన్మయింపజేయు శక్తి కావలయును. మెరైనదంతయు మేలిమి బంగారము కాదు. సానరాపిడి పరీక్షలకు నిలిచిన గాని అది బంగారముగా నిల్వలేదు అని ఈ శ్లోక భావం. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 32వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అరయగ విస్ఫులింగముల ఎట్టులే ఖండకృతుల్ తమంత తామెరయు సమీప విశ్వము నమేయగతిన్ మెరిపించజాలవా. హరవున జ్యోతిభాతిని మహాకృతులాత్మ ప్రకాశకమ్ములై పరిసరమున్ వెలుంగులిడి భాసిలజేయు గదమ్మ భారతీ. పరిసరమున్ వెలుంగులిడి భాసిలజేయు గదమ్మ భారతీ. తాత్పర్యం: ఓ వాగ్దేవత, విచారమునర్చి చూచినచో అగ్ని మిణుగురు వలె ఖండకావ్యములు తమంత తాము మాత్రమే క్షణకాలం వెలిగి మలిగిపోవును గాని పరిసర ప్రదేశముల మెరిపింపజాలవు. వానిపై తమ కాంతులు ప్రసరింపజేసి వానిని చూపించజాలవు. అట్లే మహాకావ్యములు ఒక దీప శిఖల వలె తాము చాలా కాలము మెరయిచు పరిసర వస్తువులను మెరిపించి చూపించగలుగును. చుక్కల వలె తాము మాత్రమే మెరయునని ఖండకావ్యములు చంద్రుని వలె తాము మెరియుచు ప్రపంచమును కూడా ప్రకాశింపజేయునని మహాకావ్యములు అని శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 33వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. గురువర శిక్షణము లొనగూడిన కేవల మందబుద్ధియే నురుతర శాస్త్రవేత్తయగు నొక్కెడకాని మహాకవీంద్రుడై. గురువర శిక్షణము లొనగూడిన కేవల మందబుద్ధియే నురుతర శాస్త్రవేత్తయగు నొక్కెడకాని మహాకవీంద్రుడై. వరలుటలెట్లు మైబలువచ్చును పుష్టికరాన్న భక్షణన్ సురుచిర సుందరత్వమన జొప్పడు పుట్టుకతోనే భారతీ. వరలుటలెట్లు మైబలువచ్చును పుష్టికరాన్న భక్షణన్ సురుచిర సుందరత్వమన జొప్పడు పుట్టుకతోనే భారతీ భారతీ. తాత్పర్యం. ఓ సరస్వతీదేవి, గురువుల వద్ద శిక్షణ పొందిన మందబుద్ధియును గొప్ప శాస్త్రవేత్త కావచ్చును, కానీ మహాకవీంద్రుడు కాలేడు కదా. పుష్టికర పదార్థ భక్షణమున కండపుష్టి కలిగి శరీరము బలుపెక్కవచ్చును, కానీ సుకుమారమగు మనోజ్ఞమగు సౌందర్యము తనది పుట్టుకతోనే రావలసినది కదా అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 34వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అలవక్రోక్తియై కాదె కైతలకు తానందంబు చేకూర్చునం చెలఘు ప్రాజ్ఞజనమ్ము పల్కుటలు నెందావంతయుం గల్లగా దెలమిన్ వెన్నను తీయగా పెరుగులో ఎంతైన వ్రేల్వంకరల్ కలుగున్ చేసినగాదే నుప్పతిలునో కంజాక్షి శ్రీభారతి, కంజాక్షి శ్రీభారతి. తాత్పర్యం: ఓ వాగ్రూపిణి, వక్రోక్తియే కవిత్వమునకు సౌందర్యమును ఆపాదించున్నది అనియు కొందరు అలంకారికులు పలుకుట ఎంతయును సత్యమే అనిపించును. పెరుగులో వ్రేలు వంకరనిడి గిలకొట్టనిది వెన్నవచ్చుట చాలా కష్టమే కదా. వంకర రేఖలే కదా శిల్పమునకు అందచందములు చేకూర్చునవి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 35వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. కాంచగ నౌచితీ మహిమ కావ్యమునందున వన్నెగూర్చునం చెంచడి ప్రాజ్ఞువాక్కులవి ఎంతయు సత్యములౌను గాదే ఓ కాంచన గర్భురాణి. తినగా తమి పాకమునర్చు కూర నొక్కించుక ఉప్పు నెక్కువగా నేసిన నెట్లు రుచించు భారతీ. నొక్కించుక ఉప్పు నెక్కువగా వేసిన నెట్లు రుచించు భారతీ. తాత్పర్యం: కాంచన గర్భుడగు నలువకు దొరసానివైన ఓ వాణి, ఆలోచించినచో ఔచిత్యమే. కావ్యమునకు గొప్పగా వన్నె చేకూర్చునని చెప్పెడి ప్రాజ్ఞుల పలుకులు సత్య సందీపితములే కదా. పాకమొనర్చునట్లు కూరగాయల్లో తగినంత ఉప్పు వేసిననే రుచించును గాని ఎక్కువ వేసిన ఆస్వాదనాయోగ్యము కాదు కదా. అందుకే పాత్రౌచిత్యము, సంభాషణ ఔచిత్యము, సన్నివేశ ఔచిత్యము మొదలగునవి కావలసియే యుండును అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 36వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఓజః కాంతి ప్రసాద మాధురి గుణా లొక్కింతలేకుండ వాజమ్మల్ విరచించునట్టి కవితల్ ప్రాజ్ఞాలి మెప్పొందునే. యోజన్ కామిని ఎంతో సుందరియునయ్యున్ సద్గుణాల్లేమిదా పూజింపబడునెట్లు లోకముననో పూజ్యాకృతి భారతి, పూజ్యాకృతి భారతి.
ఓ భారతి సతీ, ఓజఃకాంతి ప్రసాద మాధుర్యాది గుణముల పాటించక తెలివి మాలిన వారు వ్రాయు కవితలు విద్వాంసుల మెప్పు పొందలేవు కదా. కామిని ఎంత సుందరి అయ్యును సద్గుణాలను పాటించక సంచరించుట వల్లనే కదా గౌరవార్హత కోల్పోతుంది. వ్యభిచారిణి తానెంత సుందరి అయినను లోకముచే గౌరవింపబడునట్లు అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 37వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అర్ధమనల్పతన్వరలి ఎల్పవచస్సుల నొప్పు కైతలే సార్థకమై వెలుంగు సరస ప్రకరమ్ము తలధరింతు రండ్రర్ధ విహీను జీవనము నట్టులే అర్ధవిహీన కావ్యముల్ వ్యర్థములందువాని తృణవద్గణనం బొనరింత్రు భారతీ భారతీ.
తాత్పర్యం: ఓ వాగ్దేవి, అల్ప పదములలో అనల్పార్థమును పొదిగి వ్రాసిన కైతలే కదా సార్థకములై సరస్సులు తలదాల్చి గౌరవించువారు. అర్ధవిహీనుని అంటే ధనవిహీనుని జీవితము వలనే అర్ధవిహీన కావ్యములు వ్యర్థములని వానిని గడ్డిపరక కంటెను చులకనగా చూతురు కదా దేవి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 38వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
అరయ విశిష్ట శబ్ద సముదంచిత సుందర రీతినున్ననే సరసములంచు కావ్యముల సన్నుతి జేతురు విఘ్నులెంతయున్ నెరిగ సువర్ణ సుందరతనే తనురీతుల బంచు జవ్వనిన్ శిరముల నూపి మెచ్చుటలు చెల్లును నెల్లడ తల్లి భారతీ.
తాత్పర్యం: ఓ విజ్ఞాన రూపిణి భారతి, విశిష్ట పదములతో రచన మొనర్చు గౌడి పాంచాలి వైదర్భి మొదలగు రీతులలో దశగుణ విశిష్టమగు వైదర్భరీతినే సరసములని సహృదయులు తలంధరింతురు.
స్తుతి చేతురు. రీతిలో వర్ణ సుందరత, శృతి సుభగత్వము ప్రాధాన్యము కదా. అట్లే సువర్ణ సుందరతను శరీర కాంతులతో వంచు జవ్వనిని శిరములూపి మెచ్చుటలు నెల్లెడల చెల్లుచుండును కదా తల్లి అని ఈ శ్లోక భావము. తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 39వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ.
ఎనయగమేల్ రసధ్వని రహింప రచించెడి కావ్యరాజముల్ ఘనులగు పండితోత్తములు కన్గొని యౌదలదాల్చుచుంద్రు నా గొనబగు మేల్ గణధ్వనులు కూడని పాటలు శాస్త్రయుక్తమేన్ జనములు మెత్తురెట్లు విని సన్నుతి చేతురదెట్లు భారతీ.
తాత్పర్యం: కళాస్వరూపిణి భారతి విచారించి చూచిన ధ్వని ప్రధానముగా రచించిన కావ్యరాజములనే గొప్పవారగు సరసులు పండితోత్తములు శిరసావహించి స్తోత్రమనర్తురు కదా. కంఠములో చక్కని శ్రావ్యమగు ధ్వని లేక పాడిన శాస్త్రయుక్త గానములైనను జనములు మెచ్చుకొనరు కదా తల్లి అని ఈ శ్లోక భావము.
తమ్ముడు రాజశేఖర్ పంపించిన శ్రీ శారదా స్తవరాజం 40వ శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. ఛందముతా స్వతంత్రగతి సాగెడి భావనపుం బదాలకున్ బంధము వైచుచుం కవికి బాధనొసంగ సపాద బంధనా అందెలు వైచి మేల్నడల హంస విహారము సల్పినట్టులై ఛందము బంధమైనను పసందగు అందము చిందు భారతీ. తాత్పర్యం: నలువరాణి భారతి ఛందోబద్ధమైన కవితలు కవి పదాలకు బంధము వైచుచు స్వేచ్ఛనీయక బాధను కూర్చునను వారును కొందరుందురు. కానీ కలహంసలు సంచరించునప్పుడు వాని కాళ్లల్లో అందెలు వైచిన ఆ ఎంచల నడకల అందములిమ్మడిగా ప్రకాశించునట్లు ఛందస్సు బంధము నొనగూర్చినను పసందైన అందమును పాఠకుల కొసంగుటెట్లు తల్లి అని ఈ శ్లోక భావము.